Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? ఈ రోజు రాజమండ్రిలో చాలా ముఖ్యమైన ప్రముఖ చిత్రకారుడైన Damerla Ramarao గారి జ్ఞాపకార్థం మనం ఇప్పుడు సాంకేతిక విద్యాశాఖ Damerla Ramarao స్మారక ప్రభుత్వ కళామందిరానికి అయితే వచ్చేసామండి. సో పదండి, లోపల ఎలా ఉంటుందో చూద్దాం.
ఇది ఎక్కడుందంటే అండి, చిన్న రైల్వే స్టేషన్ దగ్గర లక్ష్మీవారపుపేట ఏరియాలో అద్భుతమైన చిత్రకళా మందిరం. ఈ చిత్రకళా మందిరం ప్రహారీ చుట్టూ చక్కటి గ్రాఫిటీతో బొమ్మలు వేశారండి. ఆధ్యాత్మికంగా అలాగే రాజమండ్రిలో ప్రముఖమైన ప్రదేశం పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్న హ్యావ్లాక్ బ్రిడ్జ్, అలాగే ప్రతిరోజు జరిగే గోదావరి మాత హారతి కూడా వేశారు.
ఆర్ట్ గ్యాలరీకి టైమింగ్స్ అవి ఇక్కడ పెట్టేశారు. సో మార్నింగ్ వచ్చేసి 9 టు 12ంటికి, అలాగే మధ్యాహ్నం వచ్చి 2 నుంచి 5 వరకు. ప్రతి శుక్రవారం సెలవు అండి. సో సండే కూడా ఉంది.
ఈ ప్రక్కనే లలిత కళలకు సంబంధించిన చక్కటి నృత్య ప్రదర్శనలు ఇస్తున్నట్టు నాట్య భంగిమలు వేశారు చూసారా. Godavari road cum railway bridge, అలాగే నదిపై మత్స్యకారులు వెళ్తున్నట్టు సహజ సిద్ధంగా అక్కడ సూర్యోదయం అలాగే అవుతుందేమో అనిపిస్తుంది. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.
చూసేదంతా కూడా మ్యూజియం అండి. అదొక బిల్డింగ్.
ఇది సెకండ్ బిల్డింగ్ అండి.
ఇక్కడ లైబ్రరీ కూడా ఉంది.
ఒకసారి చూడండి, కొంచెం ఆదరణ తగ్గడం వల్ల ఈ విధంగా ఉంది. ఫండ్స్ లేకో లేకపోతే యాజమాన్యం దృష్టి వెళ్ళకో తెలియదు, కానీ ఈ మ్యూజియంకి మాత్రం ఆదరణ చాలా తక్కువగా ఉందండి. మీరు చూస్తున్న విగ్రహం ఎవరిదో కాదండి, Damerla Ramarao గారి శిలా విగ్రహం. Damerla Ramarao గారికి సంబంధించిన జనన మరణ విషయాలు ఇక్కడ రాశారు, చూసేద్దాం.
మార్చి 8, 1897లో జన్మించారు. అలాగే ఫిబ్రవరి 6, 1925లో మరణించారు.
ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం.
ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ museum పెట్టడం జరిగిందండి. సో ఒకసారి చూడండి, ఇక్కడికి రాగానే ఎంత ప్రశాంతంగా ఉందో. అలాగే ఈ విగ్రహాన్ని ఆవిష్కరించిన
కందుల దుర్గేష్ అని వారి విగ్రహం కూడా ఇక్కడ స్థాపించారు. కొంచెం ఈ ప్రాంగణం అంతా కూడా సరిగ్గా ఆదరణ లేక మొక్కలు పెరిగిపోయాయండి. అలాగే ఈ museum ఆదరణ తగ్గడం వల్ల కొంచెం భవంతి కూడా పాడైనట్లుగా చూస్తున్నాం. చూసారా ఎలా ఉందో? కొంచెం శ్రద్ధ చూపిస్తే ఈ museum art గ్యాలరీని చాలా అద్భుతంగా చిత్రీకరించవచ్చు. బయట వాళ్ళు ఎవరికి ఇది ఒక ప్రముఖ చిత్ర కళాకారుడు Damerla Ramarao గారి చిత్ర కళామందిరం అనేది తెలియడం కూడా కష్టం, బోర్డు చూస్తే తప్ప. అలా కాకుండా మనం ఎటువైపు వెళ్ళినా సరే మనకి చిత్రకళ అనేది ఉట్టి పడేలా, చుట్టుపక్కల కూడా మనకి దారి చూపించే విధంగా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విషయంలో కొంచెం ట్రస్ట్ వారు శ్రద్ధ తీసుకుని ఈ విషయాన్ని ఒకసారి పరిశీలించమని నా అభ్యర్థన. ఇప్పుడు మనం ఆర్ట్ గ్యాలరీ లోపలికి వెళ్దాం పదండి. ఆంధ్ర శైలి చిత్రలేఖనానికి మార్గదర్శకుడైన శ్రీ Damerla Ramarao గారు రచనలు ఉంచిన museum ఇది. ఇదిగోండి, ఈ Damerla Ramarao గారి ప్రాంగణం మొత్తం నమూనాన్ని తయారు చేసి ఇచ్చారు. చాలా అద్భుతంగా చేశారండి. museum యొక్క బిల్డింగ్, ప్రధాన బిల్డింగు, ఆ పక్కన ఉన్న గార్డెన్, పక్కనే ఉన్న లైబ్రరీ కమ్ Damerla Ramarao గారు వేసిన ఈ చిత్రకళా మందిరం. ఈ మ్యూజియంలో రకరకాల చిత్రాలు ఉన్నాయండి. పెన్సిల్తో వేసినవి, స్కెచ్లతో వేసినవి, రంగులతో వేసినవి, వాటర్ కలర్స్లో వేసినవి, ఆయిల్ పెయింటింగ్స్, క్యాన్వాస్ పై వేసినవి, హ్యాండ్ పెయింటింగ్స్, అలాగే కేవలం స్కెచ్తో వేసినవి. అందులోనూ కూడా వైవిధ్యంగా అంటే వివిధ కులాల వాళ్ళ వృత్తులు, అలాగే ఆడవాళ్లు చేసుకునే పనులు, పనివాళ్ళు, రకరకాల సంఘటనలు, అలాగే మన జీవితాల్లో జరిగే కష్టాలు, బాధలు, రకరకాల భావాలు, ఒక స్త్రీ యొక్క మార్పులను ఉట్టి పడేలాగా ఇక్కడ చిత్రీకరించారు. అలాగే వివిధ తెగలవారు వాళ్ళ కుల వృత్తులను కూడా చక్కగా చూపించారు. అలాగే పూర్వకాలంలో ఆడవాళ్లు కానీ మగవాళ్ళు కానీ ఆడుకునే పల్లెటూరులో ఆడే ఆటలను చక్కగా చిత్రరూపంలో వేశారు. అలాగే కొన్ని మోడర్న్ ఆర్ట్స్ కూడా ఉన్నాయండోయ్. చాలా క్లిష్టమైన చిత్రాలండి. అలాగే జీవితంలో అనుభవించే ప్రతి సంఘటనలు మనకు ఇక్కడ ఎదురవుతున్నట్టు ఉంటాయండి. మీరు చిత్రాలను చూస్తూ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
ఈ చిత్రకళా మందిరాన్ని నిర్వహించేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాంకేతిక విద్యాశాఖ. ఆంధ్ర చిత్రలేఖన శైలిని పునరుద్ధరించడానికి ఒక ఉద్యమం ప్రారంభించడానికి బాధ్యత వహించిన Damerla Ramarao గారి రచనలు ఉన్నాయి. లలిత కళారంగంలో అగ్రగామిగా ఉన్న ఆయన ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహించడానికి మరియు బోధించడానికి రాజమండ్రి చిత్ర కళాశాల వంటి సంస్థలను కూడా స్థాపించారు. ఈ చిత్రకళా మందిరంలో 34 ఆయిల్ పెయింటింగ్లు, 129 వాటర్ కలర్ పెయింటింగ్లు, 26 స్కెచ్ బుక్లు మరియు పెన్సిల్ మరియు వదులుగా ఉన్న స్కెచ్లతో అనేక అధ్యయనాలు ఉన్నాయి. వీటిలో కృష్ణలీల 1921లోది, తూర్పు కనుమల గోదావరి 1921లోది మరియు కతియావార్ మిల్క్ మెయిడ్స్ 1923లోది వంటి ఆయిల్ పెయింటింగ్లు మరియు గౌతమ బుద్ధునిపై సిద్ధార్థ రాగోదయం మరియు కాకతీయులపై నంది పూజ వంటి వాటర్ కలర్ అద్భుత చిత్ర.
ఇప్పుడు మీకు చూపించినవన్నీ కూడా మొదటి బిల్డింగ్లో ఉన్న Damerla Ramarao గారి పెయింటింగ్స్ అండి. అన్నీ కూడా ఒకసారి ఓవరాల్గా చూపించేస్తున్నాను, చూసేయండి. Damerla Ramarao గారి museum ఎంతమందికి తెలుసు, అలాగే ఎంతమంది ఈ మధ్య కాలంలో చూసారు అనేది కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇక్కడ చూసారా, ఈ చుట్టుపక్కల అంతా కూడా కొంచెం ఆదరణకి కరువు అవడం వల్ల ఈ విధంగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ ప్రధాన చిత్రకళామందిరం దగ్గర పక్కనే 2 ఫ్లోర్లతో ఉన్న చిత్రకళా మందిరానికి వెళ్తున్నాం. ఇక్కడంతా చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అంతా కూడా కొంచెం కొంచెం పాడైనట్టుగా ఉంది. ఇలాంటివన్నీ కూడా సరిచేసుకుంటే ఇంకా ఆదరణ బాగుంటుంది. ఇక్కడ మీరు చూసేది ఈ చిత్రకళా మందిరానికి సంబంధించిన బోర్డు అండి. అన్ని రకాల లాంగ్వేజెస్ వాళ్ళకి తెలిసేటట్టు తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో అన్నిటిలో కూడా ఉంది. సో మనం ఇప్పుడు ఈ రూమ్ లోపలికి వెళ్ళబోతున్నాము. లోపలికి వెళ్లే ముందు ఈ పరిసర ప్రాంతాలు కూడా ఒకసారి చూసేయండి, ఏ విధంగా ఉందో మీకే తెలుస్తుంది. ఇక్కడ Damerla Ramarao గారి విగ్రహం నేను బయట నుంచి చూపించాను కదా, అది ఇదేనండి. సో ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయండి. సో ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్లే ముందు మన ఈ చుట్టుపక్కల ఉన్న పెయింటింగ్స్ అన్నీ కూడా చూసేద్దాం. ఇక్కడికి రాగానే మొదటగా Damerla Ramarao గారి తండ్రి ఫోటో కనిపించిందండి. చూడండి, ఈయనే ఆయన. మీకు పేరు కూడా చూపిస్తాను ఇక్కడ, దామెర్ల వెంకట రమణారావు గారండి. సో ఈయన 1/1/1870 అని ఆయనది డేట్ కూడా ఉంది. ఆ తర్వాత ఈవిడెవరో మరి తెలీదు, వాళ్ళ అమ్మగారో మరెవరో. ఇక ఆ తర్వాత ఇవన్నీ కూడా ఆయన పెయింటింగ్సేనండి. సో ఇక్కడ Damerla Ramarao గారి పెయింటింగ్స్తో పాటు ఇంకా వేరే వాళ్ళ విభాగాలు కూడా ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. నేను ఆ పైన చూపిస్తున్నది మొండం పెయింటింగ్ అండి. ఓన్లీ ఇంకా తల, చేతులు, కాళ్ళు ఏమీ లేకుండాను. ఆ తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి చాలా రకాల వృత్తులు ఇప్పుడు ఆగిపోయాయి కదండి. సో ఆ సంబంధించినవన్నీ కూడా మనం ఈ పెయింటింగ్స్ రూపంలో మన పిల్లలకి అనేది మనం చూపించవచ్చు. అంతేకాకుండా చాలా రకాల ఆటలు కానీ, ఇదివరకు తరాల్లో మనకి ఏమేం జరిగాయో కొన్ని మనకి మర్చిపోయినవి కూడా ఉంటాయండి. అలాంటివన్నీ కూడా ఈ పెయింటింగ్స్ రూపంలో మనం పిల్లలకి చూపించడానికి అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ మీరు ఆ పెయింటింగ్ వేసిన పేపర్ కలర్ చూస్తే తెలుస్తుందండి ఎంత పురాతనమైన పెయింటింగ్స్ అనేది. ఇలాంటివన్నీ మీరందరూ కూడా చూసే ఉంటారు. అలాగే మీ పిల్లలకు కూడా చూపిస్తే ఒక్కొక్క పెయింటింగ్ మనం అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం కానండి, ప్రతి పెయింటింగ్ వెనకాల ఒక్కొక్క అర్థం ఉంటుందండి. ఇక్కడ ఈ పెయింటింగ్ అయితే చూడండి, చాలా ఇంకా న్యాచురల్గా అక్కడ ఆయన ఉన్నారా అన్నట్టుగా చాలా బాగుంది కదండి. కింద చూడండి, ఇక్కడ బ్రిడ్జ్ మన గోదావరి తీరం కూడా వచ్చేసింది. చాలా బాగుంది కదండి. ఈయన పెయింటింగ్స్ చాలా సహజ సిద్ధంగా ఉంటాయండి. ఆడవాళ్ళు ముగ్గులు వేస్తున్నట్టు, అలాగే పిండి వంటలు వండుతున్నట్టు, అలాగే ఇంటి ముందు పిల్లలు పెద్దవాళ్ళు కూర్చున్నట్టు, పిల్లలు ఆడుకుంటున్నట్టు, రకరకాల వృత్తులు చేసుకుంటున్నట్టు, అండ్ అలాగే ఒక స్త్రీ భంగిమలు ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది, అలాగే మోడర్న్ ఆర్ట్స్ ఎన్ని రకాల మోడల్స్ ఉంటాయి, అలాగే ముసలివారు, అలాగే చిన్నపిల్లలు, మొత్తం అందరి గురించి అన్ని రకాలుగాను చాలా బాగా వేశారండి. అలా చూస్తూ మనం చెప్పాలంటే ఇప్పుడు తరాలు మారిన తర్వాత మనం ఎంతగా మారిపోయామనేది ఆ పెయింటింగ్స్ రూపంలో మనం చూసుకోవచ్చండి. సో ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడైతే అందరూ కూడా ఫోన్లు పట్టుకోవడం, లేకపోతే మిక్సీలు గ్రైండర్లతో ఉండడం, ఇలాగ చాలా ఆధునికంగా మారిపోయింది కదండి. అదే అప్పటి రోజుల్లో అయితే ఏ విధంగా ఉండేవి, పిల్లలు చక్కగా బయట కూర్చుని ఆడుకోవడాలు, అందరు పిల్లలు కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసేవారు కదా. అలాంటి పెయింటింగ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అలాగే దేవుడికి సంబంధించిన పెయింటింగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఓవరాల్గా అన్నీ చూపించేసాను చూసారా. అది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ అయితే అన్నీ కూడా కొంచెం మోడర్నైజ్డ్ చేసిన లేటెస్ట్ పెయింటింగ్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. ఈ ఆర్ట్స్ అన్నీ కూడా మీకు చూస్తే అర్థమైపోతాయండి. వ్యవసాయ వృత్తి పని చేసేవాళ్ళు. ఈ ఆర్ట్ అయితే అండి అది తల్లి బిడ్డ వెలుగు నీడల్లో అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఉప్పుల కుప్ప మనం ఆడుకున్నది మీకు తెలిసిందే. ఆ తర్వాత ఇక్కడ శిల్పుల గురించి, అలాగే కూలి పని చేసుకునే వాళ్ళు, అలాగే గోదావరి తీరాన బట్టలు ఉతికే వాళ్ళు, దీపావళి పండుగ, అలా ఇంకా చాలానే ఉన్నాయి. కానీ ఒకటండి, అన్నీ కూడా ఎంత సహజ సిద్ధంగా మనం కొంచెం దగ్గర నుంచి చూస్తే మన కళ్ళ ముందే ఉందా అని అనిపించేటట్టు ఉన్నాయి కదండి అన్నీ కూడా. బామ్మ చూడండి, చుట్టూరా పిల్లలందరూ ఎలా కూర్చున్నారో. అలాగే నిరీక్షణతో వేచి ఉన్న స్త్రీలు చూసారా ఎన్ని రకాల మంది ఉన్నారో. అలాగే తర్వాత ఆటలాడుతున్న భామలు, చంటి పిల్లాడికి తలంటి స్నానం అంటే పురిటి స్నానం చేయిస్తున్న ఆడవాళ్ళు, అలాగే దంపుళ్ళు ఇప్పుడు దంచుతున్నారు, ఎవరు దంచుతున్నారు చెప్పండి. అలాగే కడవెత్తుకొచ్చి నీళ్లు తెచ్చుకుంటున్న ఆడవాళ్ళు. ఇప్పుడు మనం చూసేది శీలా వీర్రాజు గారి విభాగం. స్త్రీ పెయింటింగ్ చూస్తుంటే నాకు చాలా విచిత్రంగా అనిపించిందండి. అది నేనేమనుకుంటున్నానంటే బరువు బాధ్యతలు మోస్తున్న స్త్రీలాగా అనిపించింది. అలాగే తర్వాత పెళ్లి చేసుకుంటున్న వధూవరులు. అలాగే ఈ పెయింటింగ్ చాలా బాగుందండి, చాలా వెరైటీగా ఉంది, కొంచెం భయంగా కూడా ఉంది. మీకు అలాగే అనిపించిందా? నాకు కమెంట్ చేయండి. ఇదిగో నేను చెప్పింది ఈ పెయింటింగ్ దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా తర్వాత చేపలు వల బాగు చేసుకుంటున్న జాలరి, అలాగే చిత్రకళా మందిరాలని చక్కగా ఆదరించి భవిష్యత్తు విద్యార్థిని విద్యార్థులకు ఆదర్శప్రాయంగా ఉండేలా ఇలాంటి గ్యాలరీల్ని బాగా అభివృద్ధి చేసే ప్రయత్నం చేయాలని ఆశిస్తున్నాం. దీనికి మీ వంతు కూడా సహకారం చేయొచ్చు. ఈ వీడియోని షేర్ చేసి అందరికీ ఈ మ్యూజియంని నిర్వహిస్తున్న వ్యవస్థకు కూడా తెలియజేసేలా ఉంటే ఇలాంటి గ్యాలరీల మ్యూజియంని కాపాడుకుని భవిష్యత్ తరాల వారికి అందించిన వాళ్ళం అవుతాం. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన భవిష్యత్తులో పిల్లలందరికీ కూడా ఇలాంటివన్నీ తెలియాలి అని అంటే ఖచ్చితంగా వీటికి మంచి ఆదరణ అనేది ఉండాలి. So thank you for watching. Bye bye. Subscribe friends.